హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఇక్కడ చూస్తున్న ఆవులన్నీ కూడా మనకు అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నాము, ఏంది అన్నీ కూడా క్లియర్గా డీటెయిల్స్ అన్ని మాట్లాడదాం. ఇక్కడ చూసే ఆవులన్నీ అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఇందులో హెచ్ఎఫ్ కానీ, జెర్సీ కానీ, జెర్సీ క్రాస్ కానీ, హెచ్ఎఫ్ క్రాస్ కానీ అన్ని రకాల పాల ఆవులు ఉంటాయండి. సో అడ్రస్ మనం చూసుకుంటే ఎగ్జాక్ట్గా ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ అండి. సో punganuru కొత్త ఇండ్లు, మనకు punganuru నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్లు అనేది వస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర అన్ని రకాల పాల ఆవులు, సూడావులు కంటిన్యూ సంవత్సరం అంతా అమ్మకానికి ఇస్తున్నాయి. ఇంకా వాటి డీటెయిల్స్, ధరలు అన్నీ కూడా క్లియర్గా అన్నతో అయితే మనం మాట్లాడదామండి. అన్నగారు నమస్తే, ఎన్ని ఆవులు ఉన్నాయి నా ప్రస్తుతానికి ఇప్పుడు?
నమస్తే అన్న. అన్న ప్రస్తుతానికి 12 ఆవులు వచ్చినాయి నిన్న.
నిన్న వచ్చినాయి 12 ఆవులు.
అవునా? అవునా అన్న?
మొత్తం ఏ జాతులు ఉన్నాయి అన్న ఇవి?
హెచ్ఎఫ్ క్రాస్లో ఉన్నాయి. ఈ ట్రిప్ జెర్సీ తక్కువ ఉంది, జెర్సీ లేదు.
ఈ ట్రిప్లో జెర్సీలు తక్కువ, మిగతా
జెర్సీ లేదు. మామూలుగా అయితే HF, HF cross, Jersey, Jersey cross availability ఉంటాయి. గిరి చిక్కినప్పుడు తెస్తాం గిరావు.
గిరి కానీ కాంగ్రెస్ కానీ ఏమన్నా చెప్తే తెప్పిస్తారు, అడుగుతాను అప్పుడప్పుడు మనకి ఏమైనా తెప్పిస్తారు అనేసి.
తెప్పిస్తాము.
సో అవి కూడా మనకు కావాలంటే ఫోన్ చేసినట్టు తెప్పిస్తారు. మనకు లొకేషన్ చెప్పండి అన్న ఎగ్జాక్ట్గా.
అన్న ఇది వచ్చి కొత్త ఇండ్లు, ఆపోజిట్ పెట్రోల్ బంక్ సందు, Bharat petrol bunk, SS lodge దగ్గర.
కొత్త ఇండ్లు,
బస్ స్టాండ్ నుండి మనకు ఒక 1 కిలోమీటర్ అవుతుంది. punganuru బస్ స్టాండ్ నుండి.
punganuru మండలము, punganuru ఊరే, టౌనే, punganuru town, Chittoor district, Andhra Pradesh.
అన్న punganuru టౌనే, Chittoor district.
అదే అండి, ఇక్కడ చూసే ఆవులన్నీ కూడా అమ్మకానికి ఇస్తున్నాం. డీటెయిల్డ్గా మనం ఒక్కొక్కటి అడుగుదాం. అన్నగారు, ఇది యూనిట్ ఉన్నది ఈరోజు మార్నింగ్ ఈనింది,
అన్న పొద్దున్నే అయింది మార్నింగ్ ఒక 6 గంటలకు అయింది.
6 గంటలకి ఈనింది. ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
అన్న హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది. మంచి సైజులో ఉందన్న. ఎన్నో ఈత ఉండొచ్చు అన్న?
అవునా అన్న మూడో ఈత ఇప్పుడు దూడ అయింది, మూడో ఈత
దూడ ఈనిండి, ఇది మూడో ఈత. చూసుకోవచ్చండి. ఇది వచ్చి మనకు మూడో ఈత ఆవు చెప్తానండి. దూడ ఈనిండి ఇది. సో 2 ఈతలు అయ్యి మూడో ఈత ఈనింది అనమాట. ఈరోజు మార్నింగ్ ఈనింది అంటున్నాడు.
పెయి దూడ.
పెయి దూడ. ఓకే, దూడ చూసుకోవచ్చండి. ఫీమేల్ కాఫ్ ఈరోజు ఈనిందంట. ఇదైతే మనకైతే అమ్మకానికి అయితే ఉంది. మనకు అంచనాకు ఎన్ని ఉండొచ్చు అన్న పాలు?
అన్న పాలు ఇది వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి పొద్దున్న పిండితే ఒక 6 లీటర్లు ఇచ్చింది జున్ను పాలు, 6 జున్ను పాలు.
6 జున్ను పాలు.
ఇంకొక వారం దినాలు టైం పోతే పూటకు ఒక 11-12 లీటర్లు ఇస్తుంది ఒళ్ళారినాక.
పూట మీద 11 లీటర్లు ఆ విధంగా చెప్తున్నారండి. సో ప్రస్తుతానికి ఈ రోజు అయితే మనకు జున్ను పాలు ఒక 6 లీటర్లు అయితే వచ్చిందని చెప్తున్నాడు అన్న. ఇక్కడ వచ్చి చెక్ చేసుకోవచ్చు నా ఆవులు.
అవునా? ఈనిండేదైతే 2 పూట్లు ఉండి పాలు పిండి చూసుకొని పోవచ్చు. సూడిదైతే 4 రొమ్ములు పండ్లు సొన్నులు అన్ని చెక్ చేసుకొని పోవచ్చు. ఇంకా మిగతా మేమేమిటి గ్యారెంటీ ఉంటామంటే గుడ్ల మాయకి పిడిసలేదానికి గ్యారెంటీ ఉంటాం.
గుడ్. సూట్ ఆవుల్లో మా యూనిట్ ఆవులు అయితే ఇక్కడ వచ్చి చెక్ చేసుకో.
సూటావుల్లో ఈనిండి అయితే 2 పూట్లు పాలు చూసుకొని పోవచ్చు. షేపు ధర ఎట్లుంది.
ఓకే, దీని ప్రైస్ ఏం చెప్తారన్న?
నా దీన్ని 85 చెప్తున్నాను.
85. ఫ్రెండ్స్ చూడొచ్చండి, దీన్ని అయితే మనకు 85,000 అండి. 85,000, 85,000 రూపాయలు నేను చెప్తాను చెప్పడం. సో చెప్పినట్టుకంటే వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. సో థర్డ్ లాక్టేషన్ అవ్వండి. సో మనకు ఒక 12-13 లీటర్ ఎత్తుకున్నాడు, 20 లీటర్లు యావరేజ్గా ఎత్తాను, 1 లీటర్ ఇటు అటు ఉండొచ్చండి.
నెక్స్ట్ యావ చూద్దాం. ఇది సూట్ అవు కదన్నా?
నా సూడిదినా, ఇంకొక 20 రోజులు టైం ఉంది. ఆవు హెవీ సైజు. రెండో హెచ్ఎఫ్ఏనా, ప్యూర్.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న? ప్యూర్. చూస్తుంది, ఇది వచ్చి మనకు ప్యూర్ హెచ్ఎఫ్ చెప్తాను. ఒక 10 రోజులు ఉంటుందన్న టైము?
అన్న 10 రోజులు పైనే ఉంది, 15 రోజులు ఉంది.
15 రోజులు ఉంది. ఒక 2-3 వారాలుగా చెప్తున్నారండి. ఎన్నో లాక్టేషన్ అనేది?
అన్న ఇది సెకండ్.
Second lactation.
రోజు మీద ఒక 25 లీటర్ల పైనే రావచ్చు.
మంచి సైజ్ అండి,
మంచి సైజు ఆవు. నా దీని కాటుకు వస్తుంది చూడండి.
Big animal. So ఇది వచ్చి మన సెకండ్ లాక్టేషన్ చెప్తున్నాడు. ఒక రోజు మీద మనకు కెపాసిటీ, పాల కెపాసిటీ వచ్చి ఒక 25 లీటర్లు.
అన్న 25కి పైనే వస్తుంది, 25కి పైనే వస్తుంది.
సో 20-25 లీటర్ల పాల కెపాసిటీ చెప్తానండి. సో చూసుకోవచ్చు, దీని మంచి సైజును స్ట్రక్చర్ను బట్టి చూసుకోవచ్చు. ప్యూర్ హెచ్ఎఫ్ చెప్తున్నా. ప్రైస్ ఎంతవరకు ఉండొచ్చునా?
అన్న ఇది 1.5 చెప్తున్నా.
1.5. ఎంతకు రావచ్చు? ఎంతవరకు
వచ్చి బేరం చేసుకుంటే తగ్గచ్చు ఇంకా.
బేరం చేసుకుంటే తగ్గుతుంది.
ఫైనల్ 95 పైన వస్తే ఇచ్చేస్తా.
95 అదే అండి. సో 1,05,000 అని చెప్తారు. 1 లక్ష చెప్తే 5,000 రూపాయలు అని చెప్తారు. 1,05,000 రూపీస్. సో బేరం చేసుకునే దాన్ని బట్టి 95,000 ఆ విధంగా చెప్తారు. సో మీరు వచ్చి ఇక్కడ కూర్చొని వ్యాపారం చేసుకుంటే కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చండి. సో చెప్పిన రేట్ ఏమి ఎగ్జాక్ట్ రేట్లు ఉండవు, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ చూద్దామండి. ఇది కూడా మంచి భారీ అనిమలే. ఎన్నో అవుతామన్నా ఇది? నేత సెకండ్ లాక్టేషన్,
అన్న ఇది రెండో ఈత, సెకండ్, 6 పళ్ళు మీద ఉంది ఆవు.
6 బళ్ళ మీద ఉంది.
ఇది భారీ ఆవు.
ఇది కూడా బిగ్ యానిమల్ అండి. 6 బళ్ళ మీద అయితే ఉంటున్నాడు. మనకు ఎన్ని రోజులు టైం ఉండొచ్చు అన్న?
అన్న ఇది ఇంకా ఎన్నికి ఒక 10 రోజులు ఉంది టైము.
10 రోజుల టైము.
రెండో ఈత.
సెకండ్ లాక్టేషన్ అండి. ఒక 10 డేస్ చెప్తాను. సో 2 వారాలు కూడా అనుకుందాం మనము. సో బిగ్ యానిమల్ ఇది కూడా. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
అన్న పాలు ఈతకు ఒక 10-11 రావచ్చు నా పూటకి.
10-11. సో మనకు వచ్చి రోజు మీద వచ్చి 20 నుంచి 22 లీటర్లు చెప్తానండి. సో 20 లీటర్లు అనేది మనకి ఎగ్జాక్ట్గా చెప్తుంటారు. సో ఈ ఆవు అంతా చూసుకోవచ్చు మనం. ఇది ప్యూర్ అనా? ఇది కూడా హెచ్ఎఫ్ మార్కెట్ ఉంది.
అన్న ఇది హెచ్ఎఫ్ అన్న.
హెచ్ఎఫ్. ప్రైస్ ఎంత ఉన్నదన్న?
అన్న ఇదైతే 95,000 చెప్తున్నా.
95. సో 95,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 95,000 రూపాయలు అనేది ఈ ఆవు అయితే ధర చెప్పడం ఉందండి. సో మీరు వచ్చి మాట్లాడుకొని తగ్గించుకోవచ్చు. చూస్తాను, ఇది కూడా బిగ్ యానిమలే. సో మంచి సైజులో ఉంది ఇది కూడా. నా హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది హెచ్ఎఫ్.
నా ఇది హెచ్ఎఫ్
సో ఇది కూడా మనకు ఇప్పుడు చూసినట్టు అన్ని కూడా మంచి సైజ్ అయితే ఉన్నాయండి. సో ఇది కూడా హెచ్ఎఫ్ అవి ఎన్నో అవుతావన్నా?
నా రెండో ఈత.
సెకండ్ లాక్టేషన్ అండి. సో రెండో అయితే చెప్తాను. ఇప్పుడు సూట్లు ఉండేది రెండో అయితే కడుపులో ఉండేది రెండో అయితే.
రెండో ఈత కడుపులో అనేది రెండు.
టైం ఎంత ఉందన్నా?
నా ఇది ఏం నీకు ఇంకొక వారం వారం వెనుకో ముందు ఉంది నా.
వారం వారం 10 రోజులు అనేది టైం చెప్తారండి.
అవును,
సో చూసుకోవచ్చు, వారం 10 రోజులు అని చెప్తారు. సో ఒక 2 రోజులు ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సెకండ్ లాక్టేషన్ అవ్వండి.
రోజు మీద ఒక 20కి పైన రావచ్చు నా పాలు.
20 లీటర్లు.
20 పైన 10 లీటర్లు.
సో పూట మీద వచ్చి మనకు 10, 11, 10 లీటర్.
ఇంకా ఎక్కువ పెంటా తక్కువ చెప్తున్నా.
ఓకే, ఒక 10 లీటర్లు అనేది యావరేజ్ చెప్తానండి రోజు మీద వచ్చి మనకు.
ఇప్పుడు మనం తక్కువ చెప్పి ఎక్కువ పింటే మంచిది, మనకి ఇది ఇస్తారు.
అవును అవును కరెక్టే, అవునులే,
ఇప్పుడు ఊరికే ఇప్పుడు ఎక్కువ చెప్పేసి అన్న ఇంతే ఇస్తుంది అంతే ఇస్తుంది అంటే బాగోదు కదా.
ఉపయోగం ఉండదు.
ఎక్కువ అంటే 1 లీటర్ ఇటు అటు చెప్తారండి. సో దాని మీద ఎక్కువే రావచ్చు అని చెప్తారు. చెప్పిన పాల కంటే 20 లీటర్లు అని చెప్తారు, 18 నుంచి 20 చెప్తారు. సో మీ ఫీడింగ్ని బట్టి ఓ 2 లీటర్ 20 22 కూడా రావచ్చు అని చెప్తానండి. ప్రైస్ ఏముందన్న?
నా 90,000 చెప్తున్నా.
90,000, 90,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం.
ఫిక్స్డ్ కాదు, బేరం చేసుకోవచ్చు.
ఏదైనా కూడా మన దగ్గర ఏదైనా కూడా బేరం ఉంటుంది.
ఎదురుగా వచ్చి ఉంటుంది.
చెప్పిన రేటు కంటే ఒక 5,000 10,000 అనేది బార్గింగ్ ఉంటుంది.
ఇంకో ముందు.
సో అదే అండి. సో చెప్పిన రేటు కంటే ఒక 5-10 వేల రూపాయలు బార్గింగ్ చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు చూసే ఆవులన్నీ కూడా ఏది కూడా ఫిక్స్డ్ ఏమి కాదు. సో ఒక 5,000 10,000 రూపాయలు ముందుగానే ఎక్కువ చెప్తారు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బార్గింగ్ చేస్తారు. ఎట్లయినా కూడా ఫిక్స్ అయినా కూడా బార్గింగ్ ఉంటుంది కాబట్టి ముందుగానే ఒక అప్రాక్సిమేట్ రేట్ అని చెప్తారండి. ఇదే అన్నగారు?
అన్న, ఇది వచ్చి హెచ్ఎఫ్ ఇది.
హెచ్ఎఫ్.
మూడో ఈత.
థర్డ్ లాక్టేషన్ అండి. కడుపులో ఉండేది మూడో ఈత.
కడుపులో ఉండేది మూడు.
రెండు ఈతలు అయింది, మూడో ఈత అండి.
మూడో ఈత.
సో ఇది కూడా దగ్గరలో యూనిట్గా ఉందన్న. ఎన్ని రోజులు టైం ఉండొచ్చు?
అన్న, ఎంత వారం లోపేనా.
వారం రోజులు. సో చూసుకోవచ్చండి. దీని స్ట్రక్చర్ని బట్టి మనకు 1 వీక్ అనేది టైం చెప్తారు. సో వారం లేదంటే ఒక 10 రోజులు కూడా అనుకుందాము.
లే లే, వారం లోపేనా.
వారం లోపలేనా? సో 1 వీక్ టైం చెప్తానండి. ఒక 7 రోజులు అని చెప్తారు. మనకు మూడో ఈత ఆవు చెప్తాను. పాలు ఎన్ని ఉండొచ్చు అన్న?
నా పాలు ఒక 20+ వస్తుందా.
20+, 20 లీటర్లు ప్లస్గా చెప్తున్నారండి. సో అప్పుడు పూట మీద మనకు 8 నుంచి 10 లీటర్ అనేది గ్యారంటీ చెప్తానండి. ప్రైస్ ఏముందన్న?
నా ఇది 85 చెప్తాను.
85. సో 85,000 రూపాయలు అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం అని చేసుకోవచ్చు. 85,000 రూపీస్ అని చెప్తాను, 85,000 రూపాయలు. సో చెప్పిన దానికంటే ఇంకా తగ్గించుకోవచ్చు. ఇంకొకటి అంటే మీరు ఏ ఆవు కావాలన్నా ఇప్పుడు చూసే వీడియోలో ఈ రోజు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎవరైనా కావాలంటే పలానా ఆవు చూసినామన్నా అది స్క్రీన్ షాట్ అయినా వాళ్ళు డైరెక్ట్గా పెట్టచ్చు. వాళ్ళ నెంబర్ అయితే టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టినా కూడా వాళ్ళు మీరు అడ్వాన్స్ చేస్తే ఆ పైన పెడతారు. ఇదే అన్నగారు?
నా ఇది HF cross.
HF cross. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
సెకండ్ అయినా.
Second lactation. ఇక్కడ చూస్తాండి ఆవు హెచ్ఎఫ్ క్రాస్ అండి. సెకండ్ లాక్టేషన్ చెప్తున్నారు. ఎన్ని రోజులు ఉందన్న టైం?
అన్న, 20 రోజులు ఉందా.
20 రోజులు. సో 20 డేస్ అని టైం చెప్తానండి. సో ఒక 3 వారాలు ఆ విధంగా చెప్తా ఉన్నారు. సో కొంచెం టైం అనేది ఉండాలి. మనకు వచ్చే రెండో ఈత ఆవు చెప్తాను. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
అన్న, 25 వస్తుందా.
25. హెచ్ఎఫ్ క్రాస్ కదన్నా?
అవునా.
సో 25 లీటర్లు అని చెప్తానండి. 12.5 లీటర్ ఆ విధంగా చెప్తాను. పూట మీద 12 నుంచి 12.5 లీటర్ చెప్తారు. సో 20 నుంచి 25 మధ్యలో అనేది పాల కెపాసిటీ ఉండొచ్చు. ప్రైస్ ఏముందన్న?
అన్న, ఇది వచ్చి 90 చెప్తున్నాను.
90, 90,000 రూపాయలు అని చెప్తారండి. 90,000 రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అనేది ఉంటుందండి. తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్. ఇది అన్నగారు?
అన్న, ఇది ఓలిస్టన్.
హోలిస్టన్. హోలిస్టన్ ప్యూరా హోలిస్టన్లో క్రాస్ ఉంటాయనా?
అన్న, హోలిస్టన్ ప్యూరే ఉంది.
హోలిస్టన్ హెచ్ఎఫ్కి ఏమన్నా డిఫరెన్స్ ఏముంటా ఉంటుంది?
నా అంతా ఒకటే. ఈ కలర్ బట్టి.
కలర్ను బట్టి హెచ్ఎఫ్ హోలిస్టన్ అనేది మార్చుకొని మనం మాట్లాడతాము.
అంతే.
అదే అండి. సో మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ అనేది కొద్దిగా కొద్దిగా డిఫరెన్స్ ఉంటాయంతే, పెద్ద తేడా ఏముండదండి. ఎన్నో ఈత గారు?
నా ఇది కడుపులో ఉండేది మూడు.
కడుపులో ఉండేది మూడో ఈత. సో రెండు ఈతలు అయిందండి, మూడో ఈత ఆవు చెప్తుండ్రు. ఇది ఎన్ని రోజులు టైం ఉందన్న?
నా 10 రోజులు ఉంది.
10 రోజులు టైం ఉంది. ఒక 10 డేస్ అని టైం చెప్తారండి. సో ఈ ఆవును చూసుకోవచ్చు మనం. ఒక 10 రోజులు టైం అని చెప్తారు. మీరు పొదుగు చూపించినప్పుడు సో దాన్ని బ్యాలెన్స్డ్గా ఉండే కార్డ్ అంతా కూడా చెక్ చేసుకోవచ్చండి. సో అన్ని కూడా బాగానే ఉంటాయి మనకి.
మెయిన్ కాడు పొడవు ఉందా పిండేకి.
ఏదైనా కూడా అదే బ్యాలెన్స్గా నాలుగు ఒకేలాగా ఉన్నాయా, డిస్టెన్స్ ఉందా, దూరం ఉందా, పొద్దున్నర ట్యూబ్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇది ఎంత చెప్తాను ప్రైజ్?
అన్న ఇది వచ్చి 80,000 చెప్తాను.
80,000, 80,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చు. పాల కెపాసిటీనా?
అన్న 20 వస్తుందా?
20 లీటర్లు. సో మనకి పూట మీద వచ్చి 10 లీటర్లు, రోజు మీద వచ్చి 20 లీటర్లు చెప్తారండి.
20 లీటర్లు.
20 లీటర్స్ పర్ డే కెపాసిటీ చెప్తారండి, మిల్క్ కెపాసిటీగా. సో ఇది వచ్చి మనకైతే 80,000 రూపీస్ అని చెప్తారు. బార్గెన్ అనేది ఉంటుందండి. ఇదన్న గారు హెచ్ఎఫ్.
నా ఇది హెచ్ఎఫ్.
సో ఇది మనం చూస్తాను, ఇది కూడా ప్యూర్ హెచ్ఎఫ్కి చెప్తానండి. ఇది భారీ
ప్యూర్ ఏం లేదు నా, ఏది ప్యూర్ ఏం లే, అంతే.
కొద్దిగా క్రాస్ ఉంటాయి హెచ్ఎఫ్ అంటే. సో ఒక 9
మరి ప్యూర్ అంటే కూడా మన ఎండలకు తట్టుకోవు.
తట్టుకోలేవు. హెచ్ఎఫ్ అన్నప్పుడు ఒక 90% అనేది హెచ్ఎఫ్ వస్తాయండి. సో క్రాస్ అన్నప్పుడు ఒక 70-30% క్రాస్ అనేది ఉంటాయి. సో
నీకు ఈ బ్రీడ్ ఏడైనా కానీ 42-43 డిగ్రీస్లో ఉన్నా కూడా ఎండ తట్టుకునే బ్రీడు, 24 గంటలు భూమి మేసేవే.
మేసిటీ బయట వదిలే ఇబ్బంది ఏం లే.
బయట వదిలినా ఇబ్బందిలే.
అంటే చాలా మంది అనుకుంటారు ఇవి షెడ్లోనే మేపల్లా ఇన్ని పాలు ఇచ్చిటి అనుకుంటారు. దానికి ఏం చెప్తున్నాను మీరు?
అన్నానా
ఇప్పుడు ఈ ఆవులు తీసుకోపోతే మేము షెడ్లోనే మేపల్లా, బయట వదిలేదానికి లేదు అంటారు.
షెడ్లో మేపేంత పని ఏం లేదు నా. ఇది ఫ్రీగా ఎండపొద్దులు లేనప్పుడు ఫ్రీగా బయట వదిలినా కూడా మేస్తాయి.
బయట వదిలే
బయట ఇంకా వదిలితే ఇంకా మంచిది, ఆవు ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే కొంతమందికి అనుకుంటారు ఇప్పుడు హెచ్ఎఫ్ మనం ఎక్కువ డబ్బులు పెడతాము, బయట తిప్పకూడదేమో, ఇంటికాడ కట్టేసుకోవాలా అనుకుంటారు.
అట్లేం లేదు, అట్లేం లేదు. ఇవి ఇంకా వదిలితే ఇంకా బాగుంటాయి ఆరోగ్యంగా ఆవు.
అట్లేంలే, మరీ ఎండ టైంలో కాకుండా
మరి సాయంకాలం ఒక 5 నుండి లేదా 4 నుండి ఒక 6-7 వరకు అట్లా ఫ్రీగా వదిలితే దానికి ఆరోగ్యంగా ఉంటుంది పశువు కూడా.
ఆ టైంలో వదులుకొని మేపుకోవచ్చు. ఓకే, ఇది మనకు ఎన్నో ఈత గారు?
నా రెండో ఈత
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అండి. ఇది చూస్తున్నాం కదా, ఇది రెండో ఈత ఆవుగా చెప్తున్నాం మనకి. ఎన్ని రోజులు టైం ఉందన్న?
అన్న 15 రోజులు ఉందా?
15 రోజులు, 15 డేస్ అనే టైం చెప్తారండి. చూసుకోవచ్చు. ఇది వచ్చి మనకు ఓ 15 రోజులు అనేది టైం చెప్తారు. ఎన్ని రావచ్చు అన్న పాల కెపాసిటీ?
నా పాలు 18 లీటర్ల వరకు రావచ్చు నా రోజు మీద.
18 లీటర్లు. సో రోజు మీద వచ్చి మనకి 18 లీటర్ పర్ డేగా చెప్తారండి. 18 లీటర్ పాల కెపాసిటీ అని చెప్తారు. సో అప్పుడు 9 లీటర్లు, 8 నుంచి 9 లీటర్ల మధ్యలో అనేది రావచ్చు అంటారు. ప్రైస్ ఏముందన్న?
నా ఇది వచ్చి 75 చెప్తాను.
75, 75,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. 75,000 రూపాయలు చెప్తాను, 75,000 రూపీస్ అని చెప్తారు. ఇది అన్నగారు హెచ్ఎఫ్.
నా ఇది హెచ్ఎఫ్.
సో ఇది కూడా మనకైతే హెచ్ఎఫ్గా చెప్తానండి. ఇప్పుడు చూసినట్టు అన్నీ కూడా హెచ్ఎఫ్ క్రాస్లో ఉండే ఆవులే. ఇది కూడా మంచి సైజు, బిగ్ యానిమల్స్ తెచ్చినారు ఈసారి అంతా. ఇది ఎన్నో అవుతావు అన్నగారు?
నా ఇది కడుపులో ఉండేది 3.
కడుపులో ఉండేది మూడో ఈత. సో 2 ఈతలు అయిందండి, మూడో ఈత ఆవు చెప్తున్నారు.
అవును అన్న ఒక 20 రోజులు ఉంది
టైం ఎంత ఉందన్న? 20 రోజులు. సో 20 డేస్ అనే టైం చెప్తానండి. సో చూసుకోవచ్చు, అంతా కూడా పొదుగునరాలు అంతా బాగానే ఉన్నాయి. సో 20 డేస్ అనేది టైం అనేది చెప్తారు. సో ఒక 2-3 రోజులు ఇటు అటు ఉండొచ్చు. పాల కెపాసిటీ ఎంత ఉండొచ్చు అన్న?
అన్న, 18 లీటర్లు రోజు మీద.
18 లీటర్లు, 18 లీటర్స్ పర్ డేగా చెప్తానండి. సో 9 లీటర్లు, 8-9 లీటర్లు ఆ మధ్యలో రావచ్చు అని చెప్తాను. సో ఒక లీటర్ మీ ఫీడింగ్ని బట్టి కాస్త ఇటు అటు ఉండడం మామూలే. ప్రైస్ ఏముందన్న?
అన్న ఇది 70,000 చెప్తాను అన్న.
70,000. సో 70,000 రూపాయలు అని చెప్తారండి. 70,000 రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మనకు ఏ రేట్ల నుంచి ఏ రేట్ల వరకు వస్తూ ఉంటాయి మన దగ్గర మామూలుగా కంటిన్యూస్గా?
మన దగ్గర 60 నుండి 1 లక్ష, 1,10,000 వరకు ఉంటాయి.
60 నుంచి లక్ష, 1,10,000 వరకు ఉంటాయి. వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి రేట్లు అనేవి మార్పులు తగ్గుతూ ఉంటాయి.
అంతే
ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారన్నా మీరు రైతులు కానీ డైరీ ఫార్మ్స్ వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
అన్నా? అన్నా
చెప్పండి అన్నగారు.
నా ఇప్పుడు డైరీ ఫామ్ గురించి ఇప్పుడు పెడతా ఉన్నాం ఆవులు.
ఓకే
ఏమి అదే పనిగా టైం పాస్ ఎక్కువ కాల్స్ వస్తున్నాయి.
ఓకే.
టైం పాస్ రాకూడదు. ఏమంటే ఇంట్రెస్ట్ ఉండి మేము ఆవు తీసుకోవాలా అన్న వాళ్ళు ఆవు మంచిది ఇస్తారు అనే వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి.
అవునులే.
ఊరికే మొన్న మీరు ఈ ఫేస్బుక్ లో పెట్టినారు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టినారు అని చెప్పి నన్ను ఫోన్లు చేస్తూ ఉంటారు. మాకు ఫోటోలు పెట్టండి మేము రావాలా అంటారు. మన దగ్గర ఎప్పుడు వచ్చినా కూడా 365 రోజులు ఆవు మంచిది ఉంటుంది, ధర తక్కువకి ఇస్తాం అన్నమాట.
కాబట్టి టైం పాస్ కాల్స్ కాకుండా జెన్యున్గా కావాలన్నా ఫోన్
టైం పాస్ కాల్స్ కాకుండా ఆవు కావాల్సిన వాళ్ళు జునైన్ గా వచ్చి కాల్ చేయండి, జునైన్ గా రాండి.
రండి. మా అడ్రస్ అంతా మనం వీడియోలో చెప్పేస్తాం,
మీరు ఫోన్లో చూసేదానికి లైవ్లో ఆవును చూసేదానికి తేడా చాలా ఉంటుంది.
తేడా ఉంటుంది. కాబట్టి మీరు రావచ్చండి, ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఒక రోజు కావాలంటే నిలబడచ్చు.
ఒక రోజు కాకుంటే 2 రోజులు ఉండొచ్చు. రూమ్ ఉంటుంది, రూమ్ తీయిస్తాము, ఏమి ట్రాన్స్పోర్ట్ మాట్లాడిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఎక్కడెక్కడ ఉంటుంది అన్న ట్రాన్స్పోర్ట్?
ఎక్కడికైనా ఉంటుంది, ఆంధ్ర ఉంటుంది, తమిళనాడు ఉంటుంది, కర్ణాటక ఉంటుంది, ఆల్ ఇండియా ఎక్కడైనా ఉంటుంది.
ఆల్ ఇండియా
ఎన్ని ఆవులు కొన్నా వెహికల్స్ దొరుకుతాయి కదా మనం.
ఎన్ని ఆవులు కొన్నా ఉంటుంది. వెహికల్స్ మాట్లాడిస్తాం.
ఓకే, వెహికల్స్ అనేది మాట్లాడేస్తారండి. మీకు ఎన్ని ఆవులు కావాలన్నా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం అనేది ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. అన్నగారు, డైరీ ఫార్మ్స్కి కానీ రైతులకు కానీ, రైతులు అనే వాళ్ళు ఎట్లాంటివి పట్టుకుంటే మేలు అంటారు, డైరీ ఫార్మ్స్కి అయితే ఎట్లాంటివి ఉండేటి మేలు అంటారు?
నాన్న అన్నా అన్నా నా డైరీ ఫార్మ్స్కి అయితే ఇట్లా ఆవులు ఉంటే హై ఈల్డింగ్ వస్తాయి, బాగా మెయింటైన్ చేసుకొని ఇప్పే పని లేకుండా పెట్టుకోవచ్చు. చిన్నకారు రైతు 1-2 మేపుకోవాలంటే పొలాల మీద ఇట్లా ఆవులు నీట్గా ఇంటికాడ ఓన్ కష్టం చేసుకుంటా 2-3 ఆవులు పెట్టుకునే వాళ్ళకి ఇట్లా ఆవులు అయితే కొంచెం బాగుంటాయి.
ఓకే.
నీకు బాగా బయట వదిలిన మేసేదానికి వాళ్ళ ఇంటికాడ బాగా లక్షణంగా బాగుంటాయి.
హెచ్ఎఫ్ క్రాస్లో ఉండేటి
హెచ్ఎఫ్ క్రాసు బ్రీడ్ ఎక్కువ, కొంచెం బ్రీడ్ బాగుండి హెవీ హై ఈల్డింగ్ కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు.
హెవీగా. ఓకే అన్న, అదే అండి. సో చూశారు కదా మొత్తం ఆవులు దాంట్లో సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇచ్చారండి. సో వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. సో అడ్రస్ అంతా కూడా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాన్ని తెలుసుకొని పాల అయితే తీసుకోవచ్చండి.